kannappa చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న మంచు విష్ణుకు కష్టాలు వెంటాడుతున్నాయి. ఈ చిత్రానికి అనుకోని సమస్య ఇప్పుడు ఎదురైంది. ఈ సమస్య హీరో మంచు విష్ణుకు భారీ షాక్ అనే చెప్పాలి. kannappa హార్డ్ డ్రైవ్ ను కొందరు వ్యక్తులు ఎత్తుకెళ్లిపోయారు. kannappa చిత్రానికి సంబంధించిన హార్డ్ డ్రైవ్ మాయమవ్వడం సినిమా యూనిట్ కు ఊహించని షాక్ అనే చెప్పుకోవాలి. దీంతో ఈ విషయంపై kannappa unit film Nagar police station లో ఫిర్యాదు చేశారు. కొన్ని అదృశ్య శక్తుల ప్రోద్బలంతో హార్డ్ డ్రైవ్ మాయమైందంటూ ఎగ్జిక్యూటివ్ నిర్మాత విజయ్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చరిత అనే యువతితో పాటు మరో వ్యక్తిపై ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన ఫిలిం నగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిజానికి చాలా రోజులుగా ఒక్క హిట్ కోసం ఎదురుచూస్తున్న మంచు విష్ణు ఆశలన్నీ kannappa చిత్రంపైనే ఉన్నాయి. ఈసారి ఎలాగైనా హిట్ సాధించాలనే పట్టుదలతో ఉన్నారు మంచు విష్ణు. ఇందులో భాగంగా kannappa చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ చిత్రాన్ని అవా entertainments, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్నారు. రెబల్ స్టార్ కృష్ణంరాజు నటించిన భక్త కన్నప్ప చిత్రాన్ని రీమేక్ చేస్తూ అదే ఇతివృత్తంతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా కోసం మంచు విష్ణు ఎంతో కష్టపడుతున్నారు. ఈ సినిమాపై మంచు ఫ్యామిలీ భారీ అంచనాలే పెట్టుకుంది. చిత్రం ప్రమోషన్, చిత్రీకరణ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాకుండా మంచు మోహన్ బాబు కన్నప్పను తెరకెక్కిస్తున్నారు. kannappa చిత్రానికి బాలీవుడ్ దర్శకుడు ముఖేష్ కుమార్ దర్శకత్వం వహిస్తుండగా ప్రీతి ముకుందన్, మోహన్ బాబు, శరత్ కుమార్, మధు, ముఖేష్ రిషితో పాటు మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ వంటి స్టార్స్ ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. దాదాపు వంద కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాకు స్వయంగా మంచు విష్ణు కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. అయితే ముందుగా ఈ సినిమాను ఏప్రిల్ ఇరవై ఐదున పాన్ ఇండియా వైజ్ గా విడుదల చేయాలని చిత్ర యూనిట్ భావించింది. కానీ కొన్ని కారణాల వల్ల చిత్రం విడుదల వాయిదా పడింది. చివరకు జూన్ ఇరవై ఏడున kannappa చిత్రం థియేటర్లలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తుండగా తాజా వివాదం తెరపైకి వచ్చింది.